Hi hi hi.
hi చాలే హాయ్. ఎక్కడికి వెళ్తున్నావు రిషు?
కనిపిస్తున్నా.
ఎక్కడికి వెళ్తున్నావు?
స్కూల్ అంట.
స్కూల్కి వెళ్తున్నావా? మేము ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం అనేది కాసేపు అయిన తర్వాత మీకే తెలుస్తుంది. మా బుడ్డోడు అనుకున్నట్టు మాత్రం స్కూల్కి అయితే వెళ్ళట్లేదు. మేము ఇప్పుడు వెళ్తున్న ట్రిప్ ప్లేస్కి అందరూ టూ డేస్ ప్లాన్ చేసుకుంటారట. మేము మాత్రం ఒకటే రోజు trip ప్లాన్ చేసినాము. మరి ఒక్క రోజులో అంతా చూడగలుగుతామా ఏమో, అది మాత్రం అక్కడికి వెళ్ళిన తర్వాత తెలుస్తుంది. మొత్తం చూస్తామా ఏమన్నా మిస్ అవుతామా అనేది. మేము ఏది మిస్ అయినా సరే కానీ మీరు మాత్రం ఈ వీడియో మిస్ అవ్వకుండా చూడండి. కారు ఎక్కినప్పటి నుండి చూస్తున్న మనుషులు కనిపిస్తారేమో అని ఒక్క మనిషి కూడా కనిపిస్తలే రోడ్డు మీద. అసలు నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళే కనిపించరు ఇక్కడ. ఇక్కడ టోల్ గేట్స్కి కూడా ఫాస్టాగ్ లాగా ఈజెడ్ పాస్ ఒకటి ఉంటుంది. అది మనం కార్లో అతికించుకుంటే చాలు. కానీ లైన్లు కట్టే అవసరం అయితే లేదు, డైరెక్ట్ వెళ్ళిపోతే అదే స్కాన్ చేసుకుంటుంది. ఇంకా జెర్సీ సిటీలోకి ఎంట్రీ అయినాము. ఇది సిటీ అన్న మాటే కానీ ఒక్క మనిషి కూడా లేరు. అదే మన దగ్గర సిటీలో అయితే జనాలతోని కలకలలాడేవి. మేము ఇప్పుడు వెళ్తున్న ప్లేస్కి వెళ్ళాలంటే ఫస్ట్ రివర్ దగ్గరికి వెళ్ళి అక్కడ కార్ పార్కింగ్ చేసి ఫెర్రీలో వెళ్ళాలి. ఇక్కడ కార్ పార్కింగే ఎయిటీన్ అవర్స్కి సిక్స్టీన్ డాలర్స్ అంట. కానీ మేము ఫ్రీగా పార్కింగ్ చేసాము, ఎందుకంటే ఆ రోజు సండే. సండే రోజు ఇక్కడ ఫ్రీ పార్కింగ్ అట. ఇంతకీ మీలో ఎంతమందికి ఫెర్రీ అంటే తెలుసు? నేను మాత్రం ఇప్పుడే ఫస్ట్ టైం చూడడము. ఫిలిమ్స్లో చూసాం కానీ రియల్గా చూడడం ఇదే ఫస్ట్ టైం. అరే ఇంతకీ ఇది ఏ రివర్ మీకు చెప్పలేదు కదా, ఇది హడ్సన్ రివర్. ఈ రివర్లోనే స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ ఉండేది. మేము స్టాచ్యూ ఆఫ్ లిబర్టీకి వెళ్తున్నాం అనుకుంటున్నారా? అస్సలు కాదు, ఇప్పుడైతే అక్కడికి వెళ్ళట్లేదు. ఫెర్రీ రైడ్ అయితే మస్తుంది, కానీ లోపల కూర్చునే కంటే పైన కూర్చుంటే ఇంకా మస్తు ఉండేది. కాకపోతే ఎండ బాగా కొడుతుందని మా బుడ్డోడి కోసం లోపల కూర్చున్నాం. ఫైనల్లీ మేము వచ్చేసినాం New York కి. మీలో ఎంతమంది మేము New York కి వెళ్తున్నామని గెస్ చేసి ఉంటారు? ఇంక ఇక్కడ నుంచి నడవాలి. బస్సెస్ కూడా ఉంటాయి. మన రామోజీ ఫిలిం సిటీలో లాగా బస్సులో ఎక్కితే సిటీ అంతా తిప్పి చూపిస్తారు. కానీ అక్కడ ఆపుతూ అయినా చూపిస్తారు, కానీ ఇక్కడైతే ఆపడం అంటూ ఉండదు, కంటిన్యూగా వెళ్తూనే ఉంటుంది. అయినా బస్సులో వెళ్తే ఏముంటుంది మజా, అసలు చూసినట్టే ఉండదు. అది కాక మనం ఫోటోలు వీడియోలు కూడా తీసుకోవాలి కదా. అంత దూరం నుంచి వచ్చి ఫొటోస్ వీడియోస్ తీసుకోకపోతే ఎట్లా? బస్సులో కూర్చొని ఏదో సెల్ఫీలు తీసుకుంటే అంత తీసుకున్నట్టు ఉండదు కదా మనకి. ఇది చర్చు. ఇక్కడున్న బిల్డింగ్లన్నీ చూసి చూసి మెడబట్టేసేలాగానే ఉంది. మా బుడ్డోడికైతే ఏం అర్థమైతలేదు. ఒక్కసారి గుండ్రగా ఒక రౌండ్ వేసి చూసిండు. ఇంకప్పటికే తిరిగి తిరిగి ఫుల్ అలసిపోయినాము. లంచ్ టైం కూడా అయ్యింది. ఎటు చూసినా హాట్ డాగ్స్ ఇంకేమో కనిపిస్తున్నాయి. మేము మాత్రం లంచ్ ప్రిపేర్ చేసి తీసుకొచ్చుకున్నాము. ఇంక ఈ ప్లేస్లో కూర్చొని తినేసినాము. ఇంకా ఈ బిల్డింగ్ ఎక్కి చూస్తే New York City అంతా కనిపిస్తుందట. కానీ మనిషికి థర్టీ త్రీ డాలర్స్ అట. అంత పెట్టి అవసరమా అనిపించింది నాకు, అందుకే ఇంకా ఎక్కలేదు.
ఇప్పుడు మేము ఉన్నది మెమోరియల్ పార్క్లో. అవి Twin cities. ఇక్కడ పూల్ ఉంది చూసారా? అది చూసి అయితే నేను ఫుల్ కన్ఫ్యూజ్ అయిపోయినా, ఎందుకంటే సౌత్ పూల్, నార్త్ పూల్ అని రెండు ఉంటాయి. నేను రెండింటిని చూసి ఒకటే అనుకున్నా. ఒక సైడ్ చూసి వెళ్ళి మళ్ళీ ఇంకో సైడ్ వెళ్ళేసరికి అదే ఉంటే ఇప్పుడే కదా చూసి వచ్చినాం, మళ్ళీ వచ్చింది, అక్కడికే వచ్చినామా ఏంది అని కన్ఫ్యూజ్ అయిపోయినా. The arms of friendship అని జంతువులన్నింటినీ ఇలా సెట్ చేసి పెట్టిర్రు. క్రియేటివిటీ బాగుంది. మావాడికి మాత్రం ఆడుకునే అస్సలు ఇంట్రెస్ట్ లేదు, బాగా అలసిపోయిండు తిరిగి తిరిగి. మళ్ళా పైగా నిద్ర వచ్చే టైం కూడా అయ్యింది కదా, అందుకనే అస్సలు ఇంట్రెస్ట్ చూపిస్తలేడు. లేకపోతే నా వాటి మీద ఎగురడం, దుంకడం అన్నీ చేసేటోడు. పిల్లలందరూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడైతే ఏకంగా జంతువులతోనే లంచ్. రెండు సీట్స్ వదిలేసిర్రు మనకోసమే అనుకుంటా. ఆ రెండు సీట్స్ కోసం ఫొటోస్ కోసం లైన్ కట్టిర్రు అందరు. అరే దీన్ని బయట నుంచి చూసి మేము అసలు లోపలికి వెళ్ళొద్దు అనుకున్నాము, కానీ లోపలికి వచ్చి చూస్తే చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇంక ఇక్కడికి వచ్చేస్తే వెనకాల సైడు రైల్వే స్టేషన్ ఉంటుందట. మెట్రో ట్రైన్ ఎక్కి టైమ్ స్క్వేర్కి వెళ్తున్నాము. మెట్రో ఎక్కడం నేను ఇదే ఫస్ట్ టైము, అంటే హైదరాబాద్లో ఉన్నా కూడా ఎప్పుడు ఎక్కలేదు, కార్లోనే వెళ్ళే వాళ్ళము. ఇప్పుడు మేము ఎక్కింది అండర్ గ్రౌండ్ మెట్రో ట్రైన్. అసలు చూద్దామన్నా కూడా ఏం కనిపించదు, చీకటి తప్ప. టైమ్ స్క్వేర్కి వచ్చేసినాము. ఇది యాక్చువల్గా నైట్ టైంలో లైటింగ్స్తో బాగుంటుంది, కాకపోతే నైట్ వరకు ఉండట్లేదు. పిల్లలు బాగా అలసిపోయారు, ఎండ బాగా కొడుతుంది, అందుకనే బాగా తొందరగా అలసిపోయారు. ఇంక ఇది ఒకటి చూసేసి వెళ్ళిపోదామని వచ్చినాం. ఇగో ఇక్కడ చూసిరా అమెరికాలో రిక్షాలు ఉన్నాయి. మన ఊర్లో కూడా ఉండేవి రిక్షాలు ఒకప్పుడు, ఇప్పుడు లేవు. కానీ నేనైతే చూశాను కానీ ఎప్పుడు ఎక్కలేదు. మీరు ఎప్పుడైనా రిక్షా ఎక్కిర్రా? ఇక్కడ రిక్షాలో స్పెషల్ ఏంటంటే ఇంకా మ్యూజిక్ కూడా ఉంటుంది, అట్రాక్టివ్గా ఉంటాయి రిక్షాలు. ఇక్కడ ఏదో లైవ్ మ్యూజిక్ ప్రోగ్రామ్ జరుగుతుందని ఇక్కడ వచ్చి కూర్చున్నాము. మనకేం అర్థం కాకపోయినా వాళ్ళు మాత్రం ఫుల్గా డ్యాన్సులు చేస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ డైలీ ఏదో ఒక ప్రోగ్రామ్ జరుగుతూనే ఉంటుందట. ఇలా కార్టూన్ గెటప్స్ వేసుకొని ఫొటోస్ దిగుతారా అని కూడా అడుగుతారు మనల్ని.
With something to believe in. Monday left me broken. Tuesday I.
Times Square దగ్గర మెట్రో ఎక్కి డైరెక్ట్ రివర్ దగ్గరకు వచ్చినాము. మేము వెళ్ళేటప్పుడు స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ కనిపించలేదు, ఇప్పుడు కనిపిస్తుంది. ఇది చూడాలంటే హాఫ్ డే టైం పడుతుందంట. మళ్ళీ ఒకరోజు ప్లాన్ చేసుకొని రావాలి. ఇక్కడ ఇది లేకపోతే మాత్రం మనం ఎక్కడికి వెళ్ళలేము. కంపల్సరీ మ్యాప్ ఉండాల్సిందే, మ్యాప్ పెట్టుకునే వెళ్ళాలి. ఎలా అనిపించింది మా వన్ డే trip? మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.